నమస్కారం సార్.
నమస్తే.
సార్, తమిళనాడు పాలిటిక్స్లోకి vijay thalapathy గారు ఎంటర్ కాబోతున్నారు. సో గత కొన్ని రోజుల నుంచి కూడా వార్తలు వైరల్ అవ్వడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు తన పార్టీకి సంబంధించి ఒక కొత్త పేరు లీక్ అయినట్టు చెప్తున్నారు సార్. మరి ఇంతకు ఆ పార్టీ పేరేంటి, ఎప్పుడు అనౌన్స్ చేసే అవకాశం ఉంది?
తమిళ సినిమాలో ఇప్పుడున్న రజనీకాంత్ తర్వాత సూపర్ స్టార్ ఎవరంటే విజయే. విజయ్కున్న ఫాలోయింగ్ ఎవరికి లేదు. అతను vijay thalapathy అని పిలుస్తారు. దళపతి అనేది బిరుదు. యాక్చువల్గా ఇళయ దళపతి మామూలుగా అయితే దాన్ని దళపతి అంటున్నారు. సో ఇప్పుడు ఆయన ఎప్పటి నుంచో కూడా రాజకీయాల్లోకి రావాలని ఆయన అనుకుంటున్నాడు. మక్కల్ ఇయక్కం అని 2009లోనే ఆయన ఒక ఆర్గనైజేషన్ పెట్టాడు, ఒక ఎన్జిఓ లాంటిది, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. దాని తరపున 2011లో వచ్చిన వరదలు, ఈ మధ్య వచ్చిన తమిళనాడు వరదలు, అంతకుముందు కేరళలో వరదలు, అట్లా రకరకాల విపత్తులు జరిగినప్పుడు తన మక్కల్ ఇయక్కం ద్వారా తను సేవ చేస్తున్నాడు ఎప్పటి నుంచో. సో ఇప్పుడు అతను పార్టీ పేరు కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేసినట్టుగా చెప్తున్నారు, ఇంకా అనౌన్స్ చేయలేదు. అయితే ఆయన అనౌన్స్ చేసి ఇప్పుడు వస్తున్న 2024 ఎంపీ ఎలక్షన్లో, లోక్సభ ఎన్నికల్లో పార్టీ నిలబడుతుందని చెప్తున్నారు. ఆల్రెడీ లోకల్ బాడీస్లో కంటెస్ట్ చేశారు ఈ మక్కల ఏకం తరపున. సో ఇప్పుడు పార్టీ, పొలిటికల్ పార్టీ పేరు తమిళగ మున్నేట్ర కళగం అని చెప్తున్నారు, టీఎంకే. మామూలుగా మనకు తెలుసు డిఎంకే, ఏడిఎంకే, ఏఐఏడీఎంకే, ఎండిఎంకే ఇలాగా ఉంటుంది అనమాట అక్కడ తమిళ్లో పార్టీలు. ఇవన్నీ కూడా వీటికి ఆద్యం డీకే. డీకే అంటే ద్రవిడ కళగం, కజగం అని కలగం అని అంటుంటారు. మామూలుగా వాడుక భాషలో కలగం అంటారు. సో ద్రవిడ కలగం అంటే ద్రవిడ సమ్మేళనంగా చెప్పుకోవచ్చు, సమాఖ్య సమ్మేళనం. సో ఈ డీకే నుంచి డిఎంకే, ఏఐఏడీఎంకే, ఎండిఎంకే ఇవన్నీ కూడా అక్కడి నుంచి పుట్టాయన్నమాట. అంటే ఇది 1950s ప్రాంతంలో డీకే మూమెంటు బలంగా తమిళనాడులో వచ్చింది. ముఖ్యంగా అది సామాజిక ఉద్యమంగా ముందు వచ్చి దాని తర్వాత రాజకీయ ఉద్యమంగా మారింది. అక్కడ పెరియార్ లాంటి వాళ్ళు ఆ సామాజిక ఉద్యమానికి ఆద్యులు అనమాట. ఆ తర్వాత అన్నాదురై వీళ్ళు డిఎంకే పార్టీని స్థాపించారు. అక్కడ నుంచి సినిమాకి, తమిళ సినిమాకి, తమిళ రాజకీయాలకి చాలా దగ్గర సంబంధం. ఇంకా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత దగ్గర సంబంధం ఉండదన్నమాట తమిళ సినిమాకి, తమిళ రాజకీయాలకి. ఎందుకంటే అక్కడ స్వాతంత్ర కాలంలో కూడా 1939లోనే సత్యమూర్తి అనే ఒక డైరెక్టరు సినిమాల్లో విపరీతంగా రాజకీయాల్ని చొప్పించారన్నమాట. అప్పట్లో 1918లో ఇండియన్ సినిమాటోగ్రఫీ యాక్ట్ తీసుకొచ్చి బ్రిటిష్ ప్రభుత్వం సినిమాల్లో రాజకీయాల్ని చర్చించడం, నాటకాల్లో కానీ సినిమాల్లో కానీ రాజకీయాల్ని చర్చించడాన్ని బ్యాన్ చేసింది. అందుకని సత్యమూర్తి ఏం చేసేవాడంటే పౌరాణికాలు తీసి పౌరాణికాల్లో డైలాగులన్నీ కూడా ఇప్పటి సమాజానికి సంబంధించి అప్పటి సమాజానికి సంబంధించిన డైలాగులను పెట్టేసేవాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమాలో హస్తినాపుర రాజుకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ఆ ప్రజలు ఊరేగింపు వెళ్తుంటే ఆ ప్రజలు టోపీలు వచ్చి గాంధీ టోపీలు పెట్టుకుంటారు. అంటే కథ ఏమో పౌరాణికమే, కానీ కాంటెక్స్ట్ దాన్ని చూపించిన పద్ధతి అంతా కూడా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రామాయణం తీశారనుకో, కౌరవులంతా కూడా బ్రిటిష్ వాళ్ళలాగా చూపించడం, పాండవులంతా కూడా జాతీయవాదులాగా చూపించడం, డైలాగులంతా ఇలాగే ఉంటాయి, మీ దేశానికి మీరు తిరిగి వెళ్ళండి ఇలాగ మాట్లాడుతుంటాయి అన్నమాట. అవి అలాగా అప్పటి నుంచి కూడా రాజకీయాల్ని సినిమాల్లో చర్చిస్తూ వచ్చారు. ఆ తర్వాత పరాశక్తి కూడా చాలా పెద్ద పొలిటికల్ సినిమాలాగా అప్పట్లో ఇదైందన్నమాట.
ఓకే.
ఇలాగా అక్కడ సామాజిక ఉద్యమాలు, సినిమా, లిటరేచరు ఇవన్నీ రాజకీయాలకి దూరంగా లేవు ఎప్పుడు కూడా తమిళనాడులో. సో అక్కడి నుంచి పార్టీలు వచ్చాయి. డిఎంకే వచ్చింది, ఏఐఏడీఎంకే వచ్చింది, దాని తర్వాత వైకోది ఎండిఎంకే వచ్చింది. ఇంకా చాలా రకాల పార్టీలు అక్కడ, ముఖ్యంగా అంబేద్కరిస్ట్ పార్టీలు ఉన్నాయి, పొలిటికల్ పార్టీలు. అక్కడ ప్రధానంగా తమిళ్లో ఇంకోటి ఏంటంటే లాంగ్వేజ్ పాలిటిక్స్ అంటారు. అంటే తమిళ భాష రాజకీయాలు, తమిళ భాష, తమిళ నేటివిటీ, తమిళ కల్చరు వీటికి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట అక్కడ. సో అందుకని వాళ్ళు ఏంటంటే ఉత్తరాది పెత్తనానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా హిందీ భాషని రుద్దడానికి వ్యతిరేకంగా, అట్లాగే బ్రాహ్మణ సంస్కృతికి వ్యతిరేకంగా, అంటే నాన్ బ్రాహ్మణ్ మూమెంట్ కూడా తమిళనాడులో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అట్లాగే యాంటీ హిందీ మూమెంట్ కూడా చాలా స్ట్రాంగ్. ఇప్పుడు ఈ మధ్య కూడా గొడవలు స్టార్ట్ అయినాయి. మొన్న కూడా రామాలయం దానికి వ్యతిరేకంగా అక్కడ రావణాసురుని బలంగా తీసుకొచ్చారు. ఎందుకంటే రావణాసురుని వాళ్ళు ఓన్ చేసుకుంటారు అనమాట. లంకతో కూడా వాళ్ళకి చాలా అనుబంధం ఉంటుంది. అందుకని ఎల్టీటీఈ కూడా తమిళనాడులో అనేక గ్రూప్స్ సపోర్ట్ చేస్తుంటాయి. వైకో లాంటి వాళ్ళు ఓపెన్గానే సపోర్ట్ చేశారు. సో ఈ కాంటెక్స్ట్లో అంటే ఒక బలమైన తమిళ సినిమాకి తమిళ రాజకీయాలకు మధ్య సంబంధం ఉంది. ఎంజిఆర్ ఉన్నాడు, తర్వాత కరుణానిధి ఉన్నాడు, దాని తర్వాత రజనీకాంత్ పార్టీ పెట్టాలనుకున్నాడు, కమల్ హాసన్ మక్కల్ నీది మయక్కం అని ఆయన ఒకటి పెట్టాడు.
ఇలాగే ఇంకా ఇంకా జయలలిత తెలుసు మనకి. సో ఇట్లా సినిమాల నుంచి రాజకీయాలు బలంగా ఉన్నాయి. విజయకాంత్ పార్టీ పెట్టాడు. సో ఇలాగా చాలామంది అక్కడ తమిళనాడులో పార్టీలు పెడుతున్నారు. ఈ క్రమంలో vijay కూడా పెట్టాడు. vijay బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే vijay వాళ్ళ నాన్న ఎస్ఏ చంద్రశేఖర్ ఆయన పేరు. ఆయన చాలా ప్రముఖ డైరెక్టర్ అప్పట్లో. వాళ్ళ మదర్ పేరు శోభ. వీళ్ళు రోమన్ క్యాథలిక్స్ అనమాట, క్రిస్టియన్స్ ఎవరు vijay వాళ్ళు. అతని పూర్తి పేరు కూడా జోసఫ్ vijay చంద్రశేఖర్ అనమాట. సో అయితే వీళ్ళ నాన్నకి కులం అన్న మతం అన్న పెద్ద ఇష్టం ఉండేది కాదు. అందుకని vijayని స్కూల్లో చేర్చినప్పుడు అక్కడ కులము మతం అనే చోట తమిళ్ అని పెట్టాడంట వీళ్ళ నాన్న. తమిళ్ అని పెడితే ఆ స్కూల్ వాళ్ళు ఒప్పుకోలేదు. అదేంటి మీరు కులము మతం రాయాల్సిందే అంటే, నేను రాయను, మీరు కానీ మా వాడిని అడ్మిట్ చేసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నన్ను ఉద్యమం చేస్తాను, మీ స్కూల్ను మూయిస్తానని బెదిరించాడంట. దాంతో వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పటికి కూడా vijay సర్టిఫికేట్లలో కులం దగ్గర తమిళ్ అనే ఉంటుంది, మతం దగ్గర తమిళ్ అనే ఉంటుంది. సో అది కూడా ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు vijay పార్టీ పెట్టగానే అందరూ గూగుల్లో vijay కులం ఏందని ఎదుగుతున్నారు. సో నిజానికి vijay కులం కానీ మతం కానీ వాళ్ళ నాన్నే వద్దనుకున్నారు, కానీ వాళ్ళు మామూలుగా అయితే రోమన్ క్యాథలిక్స్.
ఓకే.
సో ఆ కాంటెక్స్ట్ ఉంది. అట్లాగే vijay లవ్ స్టోరీ కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ అనమాట. vijayకి ఒక అమ్మాయి చాలా పెద్ద ఫ్యాను. ఆ అమ్మాయిది శ్రీలంక. శ్రీలంకలో ఆమె పేరు సంగీత సోమలింగం. ఈ సోమలింగం అనే అతను అక్కడ పెద్ద ఇండస్ట్రియలిస్టు. ఈ అమ్మాయికి చిన్నప్పటి నుంచి కూడా vijay అంటే చాలా ఇష్టం. సో vijayని చూడడానికి చెన్నైకి వచ్చి షూటింగ్కి వెళ్ళింది, పరిచయం చేసుకుంది. vijay కూడా ఆమెను ఆప్యాయంగా మాట్లాడాడు. మాట్లాడి ఇంప్రెస్ అయ్యాడు ఆమె బిహేవియరు, ఆమె నాలెడ్జ్ ఇవన్నీ. దాంతో వాళ్ళ ఇంటికి ఆహ్వానించాడు. వాళ్ళ ఇంటికి వచ్చే అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నని కూడా ఇంప్రెస్ చేసింది. అట్లా ఒక 2-3 సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. దాంతో vijay వాళ్ళ నాన్నే డైరెక్ట్గా అడిగేశాడు, నువ్వు మా వాడిని పెళ్లి చేసుకుంటావా అమ్మా అని. సో అమ్మాయి ఇంకా అంతకంటే నాకు ఇంకా హ్యాపీనెస్ ఏముంటుందని అమ్మాయి ఒప్పుకుంది. vijay కూడా నచ్చింది. అలాగా తన అభిమానినే vijay పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. సో బేసిక్గా ఇది vijay బ్యాక్గ్రౌండ్. తను ఇప్పటి వరకు చైల్డ్ ఆర్టిస్ట్గా, వాళ్ళ నాన్న డైరెక్టర్ కాబట్టి చిన్నప్పటి నుంచి తను కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. తను దాదాపు 70 సినిమాల్లో ఇప్పటి వరకు నటించాడు. అయితే ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు. మేబీ మన పవన్ కళ్యాణ్ కూడా తనకి ఇష్టం. పవన్ కళ్యాణ్ కూడా చాలా సినిమాలు అనుకరిస్తుంటాడు vijay అక్కడ. సో అంటే పవన్ కళ్యాణ్ ఇన్స్పిరేషన్ అని చెప్పలేము, ఎందుకంటే ఎప్పటి నుంచో అతను 2009 నుంచే అతను కూడా ఉన్నాడు. సో అక్కడ రాజకీయాలు ఏం తక్కువ లేవు. ఎంజీఆర్ అతనికి చాలా ఇన్స్పిరేషన్ అని చెప్పుకుంటాడు. సో కమల్ హాసన్ లాంటి వాళ్ళు ఏంటంటే పొలిటికల్ పార్టీని పెట్టారు, కానీ దాన్ని పూర్తి స్థాయిలో రాజకీయాలు చేయడంలో కమల్ హాసన్ విఫలమని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన పొలిటికల్ పార్టీని కూడా ఒక ఎన్జిఓ లాగా నడుపుతున్నాడు, ఒక ఆర్గనైజేషన్ లాగా. సో ఆయన పెద్ద ఫుల్ టైం పొలిటికల్ పార్టీని నడపలేకపోయాడు. ఇక రజనీకాంత్ అనేకసార్లు ట్రై చేసి కూడా ఆయనకి ధైర్యం చాలలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయనకి కొంత ఆధ్యాత్మికత, మనుషుల నుంచి దూరంగా వెళ్ళిపోవడం, ఇట్లాంటి నేచర్ ఆయనకుంది. అటువంటి నేచర్ ఉన్న వ్యక్తి గుంపులు గుంపులుగా వందల వేల మంది ప్రజల మధ్య వచ్చి ఈ జనంలోనే ఉండాలి, అదే ఆయనకి పర్సనల్గా ఆయన యాటిట్యూడ్కి సూట్ అవ్వదు. అందువల్ల ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నాడు. అయితే vijay ముందు నుంచి కూడా కొంత దళితుల పట్ల, దళిత పట్ల, పేద ప్రజల పట్ల సినిమాల్లో కూడా డైలాగులు పెట్టడం అవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక వార్త, కొత్త వార్త ఏమనిపిస్తుందంటే బీజేపీకి vijayకి మధ్య ఆల్రెడీ ఒక రహస్య ఒప్పందం కుదిరింది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మన డిఎంకేకి ఆల్టర్నేటివ్గా ఏఐఏడీఎంకే పెద్ద స్ట్రాంగ్గా లేదు. జయలలిత తర్వాత ఆ పార్టీ ఎలా చీలింది అంటే మనకు తెలుసు. బీజేపీతో కూడా తెగతెంపులు చేసుకుంది. ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్ అయితే ఉంది తమిళనాడులో. ముందు నుంచి కూడా 90s నుంచి కూడా లోకల్ పార్టీలే విజయం సాధిస్తున్నాయి. డిఎంకే కానీ ఏఐఏడీఎంకే ఈ రెండే. తమిళ వాళ్ళకు ఉండే ఇంకొక లక్షణం ఏంటంటే ఒక పార్టీకి జనరల్గా 2 సార్లు గెలిపించరు వాళ్ళు. ఒకసారి ఇది గెలిపిస్తే ఇంకొకసారి అది గెలిపిస్తుంటారు. ఎప్పుడో మాత్రం అది బ్రేక్ అవుతుంది. సో ఆ కాంటెక్స్ట్లో డిఎంకేకి ఇప్పుడు స్టాలిన్ ఉన్నాడు. స్టాలిన్ తర్వాత ఉదయనిధి స్టాలిన్ ఉన్నాడు. అతను ఆల్రెడీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా అనౌన్స్ చేశారు. సో ఎందుకంటే స్టాలిన్ కొంత హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు, అందుకని తను కూడా ఇప్పటి నుంచి గ్రూమ్ చేస్తున్నారు. ఈ కాంటెక్స్ట్లో ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్కి స్కోప్ అయితే ఉంది. vijayకి ఇది ఒక రకంగా రైట్ టైము. vijay పాలిటిక్స్లో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే లక్షణాలు అన్నీ కూడా అతనికి ఉన్నాయి. వాళ్ళ నాన్న కూడా వెరీ యాక్టివ్గా ఉన్నాడు, ఆయనకు కూడా వెరీ నాలెడ్జబుల్, ఆయనకి గైడ్ చేయగలిగిన నాలెడ్జ్ కూడా ఉంది. సో ఆ రకంగా vijay కూడా చాలా మెచ్యూరిటీగా మాట్లాడడం కానీ అన్నీ చాలా మెచ్యూరిటీ ఉంటుంది. సో అతనికి ఒక ద్రవిడియన్ దృక్పథం కూడా ఉంది. కాకపోతే బీజేపీతో కలిస్తే ఎంతవరకు అతనికి ప్లస్ అవుతుందని చెప్పలేం, అది ఒకటే ప్రాబ్లమేటిక్గా ఉంది. అది జాగ్రత్తగా డీల్ చేయగలిగితే అతనికి ఖచ్చితంగా రాజకీయాల్లో ఫ్యూచర్ అయితే ఉంటుంది.